హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి, poha chivda. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఎప్పుడైనా మూవీ చూస్తూ ఏదన్నా టీ టైంలో స్నాక్గా ఎన్ని తింటామో లెక్కే ఉండదన్నమాట, అంత టేస్ట్ ఉంటాయి. సో చాలా సింపుల్గా మనం ఇంట్లో హైజీన్గా తయారు చేసుకోవచ్చు. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం అటుకులు కావాలి. పోహా అంటేనే మనకి అటుకులు కదా, అవి కూడా మందపాటి అటుకులు తీసుకోండి. ఇవి బాగా క్రిస్పీగా వేగుతాయి, టేస్ట్ బాగుంటాయి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా ఒక స్ట్రైనర్లో కొన్ని అటుకులు వేసి ఇలా ఆయిల్లో వేసినట్లయితే అవి ఫ్రై అయ్యి మంచిగా పువ్వుల్లాగా విచ్చుకుంటాయి. సో ఇట్లా స్ట్రైనర్లో వేయటం వల్ల ఏంటంటే వాటిని వెంటనే ఒకేసారి తీసేయొచ్చు, మాడిపోకుండా అన్నీ వైట్గా మంచిగా ఫ్లవర్స్ లాగా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ వేయొద్దు స్ట్రైనర్లో, కొన్ని కొన్ని వేసుకోండి. ఇవి ఫ్రై అయినప్పుడు కొంచెం ఎక్కువ పెద్దగా పువ్వులాగా విచ్చుకున్నట్టుగా స్ప్రెడ్ అవుతాయి. సో కొన్ని వేసుకొని ఇలా వేపుకోండి. అటుకులు ఇలా వేపుకున్నప్పుడు జనరల్గా అటుకుల్లో కొంచెం రస్ట్ లాగా వస్తుంది పౌడరు, అది ఆయిల్లో ఉంటుంది, ఏం కాదు. ఈ విధంగా అటుకులు మనం ఎన్ని తయారు చేసుకుంటున్నామో అన్ని అటుకుల్ని ఇలా కొన్ని కొన్ని స్ట్రైనర్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ దీనిలోకి కార్న్ఫ్లేక్స్ చిప్స్ ఉంటాయి కదా, ఇవి కూడా మనకి బయట షాపుల్లో ఉంటాయి. వీటిని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని స్నాక్గా విడిగా తినొచ్చు అనమాట. ఉప్పు కారం చల్లేసుకొని ఈ పోహా చివుడాలో ఇవి కూడా వేసుకుంటే బాగుంటాయండి. మీకు ఎన్ని కావాలో అన్నీ ఇలా ఫ్రై చేసుకొని వేసుకోండి. అలాగే పల్లీలు సూపర్గా ఉంటాయి అసలు, ఫ్రై అయ్యి ఈ స్మెల్ తినేటప్పుడు పంటి కింద పడినా చాలా బాగుంటాయి. వీటన్నిటిని కూడా ఇలా స్ట్రైనర్లో వేసి ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మాడిపోకుండా అన్నీ ఒకేసారి తీయగలుగుతాము. లేదు ఆయిల్లో దేవి తీసేటప్పటికి కొన్ని మాడిపోతాయి అన్నమాట. పల్లీలు ఇలా చక్కగా రోస్ట్ చేసుకున్న తర్వాత అలాగే వేయించిన శనగపప్పును కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కూడా చాలా టేస్ట్ వస్తాయి. ఇవన్నీ వేయటం వల్ల ఈ poha chivda చాలా రుచిగా ఉంటాయండి. ఎక్కువగా తినాలనిపిస్తుంది, అప్పుడే అయిపోయాయా అనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్ ఉంటాయి. చూడండి. అలాగే దీనిలో జీడిపప్పు కూడా కొన్ని వేసి వేపుకోండి. నెక్స్ట్ రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసి వేపుకోండి. కొంచెం స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు ఈ ఎండుమిరపకాయలు నంచుకొని తింటే చాలా బాగుంటాయి. అలాగే కరివేపాకు కూడా వేపుకొని ఇలా తీసుకోవాలి. వీటన్నిటిని కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వీటిల్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మంచి రుచిని ఇచ్చే ఇంగ్రీడియంట్ షుగర్ పౌడర్ అండి, ఒక స్పూన్ వరకు వేసుకోండి. లైట్ స్వీట్ ఉండి చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఉప్పు, అలాగే కలర్ఫుల్గా ఉండడం కోసం కొంచెం పసుపు, లైట్గా కొంచెం కారం కూడా ఉండాలి కదా స్నాక్ అంటే, దీనికోసం కొంచెం కారం. అలాగే మీకు కొంచెం పులుపుదనంగా ఇష్టపడ్డారనుకోండి ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే వేయట్లేదు. సో వీటన్నిటిని కూడా బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి టాస్ చేసినట్లుగా. ఆయిల్ అస్సలు ఉండదండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కలిపేటప్పుడు చేతులకు కూడా ఎక్కడ ఆయిల్ అంటదు.
ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకుంటే poha chivda రెడీ. ఇవి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయి. అయినా మన పిచ్చండి, అన్ని రోజులు అసలు మనం ఉంచమన్నమాట. కప్పులు కప్పులు తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. బయట వాటికంటే ఇవి చాలా హెల్దీ అనమాట, ఎందుకంటే మనం ఇంట్లో తయారు చేసుకున్నాము, హైజీన్గా ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా అస్సలు లాగదనమాట. సో మీరు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.